హాయ్ అండి. మన ఛానల్కి కాల్ చేసి చాలామంది తక్కువ బడ్జెట్లో ఇల్లు చూడమని అడిగారు. వారి కోసం స్పెషల్గా బడంగ్పేట్కి దగ్గరలో ఉన్న అల్మాస్గూడ బస్ స్టాప్కి చాలా దగ్గరలో ముప్పై లక్షలకే నలభై గజాల G plus one independent house తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఈ ఇల్లు వచ్చేసి నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి ట్వంటీ ఇంటూ సిక్స్టీ. ఈ ఇంటికి ముందే పద్దెనిమిది ఫీట్ల వైడ్ రోడ్ ఉంది. బోర్ కూడా ఉంది, ఎలాంటి వాటర్ ప్రాబ్లం ఉండదు. గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే, ఫస్ట్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఇచ్చారు. ఈ ఇల్లు కొనుక్కునే వాళ్ళకి లోన్ కూడా వస్తుంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే ముప్పై లక్షలు చెప్తున్నారు, అంటే థర్టీ ల్యాక్స్ చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి వారికి హెల్ప్ చేయండి. Thank you.